అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. భాద్రపద మాసంలోని శుక్లపక్ష ఏకాదశి సెప్టెంబర్ పద్నాలుగో తేదీన శనివారం నాడు పరివర్తన ఏకాదశి వచ్చింది. ఏకాదశి అంటేనే విష్ణుదేవునికి చాలా ఇష్టమైన తిథి. అందులోనూ శనివారం నాడు ఏకాదశి రావడం చాలా ప్రత్యేకమైనదండి. కాబట్టి ఈ శనివారం రోజున అనగా ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీరు బంగారం దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఎవరైతే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా అనంత కోటి పుణ్య ఫలితాన్ని ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంట్లోనే ఈ విధంగా పూజ చేసుకుంటే ఆ వెంకన్న అనుగ్రహం కలిగి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎలా చేసుకోవాలన్నది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామని వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా శుభ్రంగా తుడిచి మీ ఇంటి ప్రతి మూలలోనే పసుపు నీళ్లు చల్లుకోవాలి. ముఖ్యంగా ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామి పూజించాలంటే ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఏంటంటే బియ్యపిండి దీపాలు, ఒక తులసి మాల లేదా తులసి ఆకుల మాల, అలాగే ఇంత కర్పూరం. ఈ ఏకాదశి రోజున శ్రీవారిని వీటితో పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుందండి. ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది పడుతుంది. ఈ పరివర్తన ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసి వస్తున్నాయి. కాబట్టి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. కొన్ని పరిహారాలు పాటిస్తే అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో జీవించవచ్చు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాన్ని శుభ్రం చేసుకోవాలి. కాబట్టి ఈ శనివారం రోజున మీ పూజ గదిని శుభ్రం చేసి పసుపు నీటితో దేవుని పటాన్ని శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టండి. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. ముందుగా పూజకు కావాల్సిన పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. కొంచెం బియ్యపిండి తీసుకుని అందులో కొన్ని నీళ్లు కానీ లేదా పాలతో అయినా పర్వాలేదండి, కొన్ని పోస్తూ ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ పిండితో మూడు ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ విధంగా మూడు పిండి ప్రమిదలు తయారు చేసి వాటికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. ఈ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పూజ ప్రారంభించాలి. మీ దగ్గర తులసిమాల లేకపోతే వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులనైనా పర్వాలేదు పెట్టండి. ముఖ్యంగా ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని నగలతో అలంకరిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. మీ దగ్గర ఉన్న నదులు మీరు వేసుకున్న అయితే వాటిని పాలతో కడిగి, నగలు పాలతో కడిగి స్వామివారి పటానికి వేస్తే మంచిదండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక గ్లాసు నిండా నీళ్లు పోసి అందులో కొన్ని తులసి ఆకులు వేసి పూజ గదిలో పెట్టండి.
ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. పూజ గదిలో ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన మూడు పిండి దీపాలు వెలిగించండి. ఎవరైతే డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతున్నారో, అలాగే అప్పుల సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో జీవితంలో మీకు డబ్బు సమస్యలు అనేవి ఉండవు, అప్పుల సమస్యలు ఉండవు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ పిండి ఈ మూడు పిండి దీపాలు ఆవు నెయ్యి కానీ నూనె కానీ పోసి ప్రతి దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి దీపం వెలిగించగానే దీపానికి కొన్ని అక్షంతలు వేసి పువ్వులు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపం వెలుగులో త్రిమూర్తులు నివసిస్తారు. గోవిందనామాలను చదువుకుంటూ ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని తయారు చేయండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను స్వామివారికి నైవేద్యంగా పెట్టినా సరిపోతుంది. చివరిగా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మీ తలపైన కొన్ని అక్షింతలు వేసుకొని మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. చివరిగా మూడు ప్రదక్షిణలు చేసి వీళ్ళంతా ధూపం వేయండి. ఈ విధంగా శనివారం నాడు ఏకాదశి పూజన చేసుకుంటే ఆ వెంకన్న అనుగ్రహం ఇంటిపై ఉంటుంది. ఇక ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేయాల్సిన చాలా శక్తివంతమైన పరిహారం ఏంటంటే, ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని తీసుకుని అందులో ఏడు లవంగాయలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి రూపం ధూపం వేయండి. తర్వాత ఈ మూటను తీసుకొని మీరు డబ్బు దాచే చోట పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతమైన డబ్బు వస్తూనే ఉంటుంది. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ప్రతి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి గడప దగ్గర రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ఏకాదశి రోజున రావి చెట్టు ప్రదక్షిణ చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి, శనగపప్పు, అరటిపళ్ళు, అలాగే నువ్వులు, అలాగే ముల్లంగి వంటి ఆహార పదార్థాలు తినకూడదు, నిషిద్ధం. అలాగే ఏకాదశి రోజున ఉప్పు తినకూడదని అంటారు. ఏకాదశి రోజున ఉప్పు తింటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేయకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సిరి సంపదలు తొలగిపోతాయి పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని.
Thank you for watching friends.